అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత నిధుల కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి ఆయన మూడు విడతల ఆరు వేల రూపాయలనైతే విడుదల చేసేశారు. ఇక మనకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి వచ్చే విడత నుంచి అంటే మనకు ఇక పంతొమ్మిది అంటే ఇరవై విడత రావాలి. మరి ఇరవై విడత నుంచి ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీల ప్రకారం రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవయో విడత నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి పీఎం కిసాన్ సాయం కింద ఈ పంతొమ్మిదో విడత డబ్బులు రాని వారు ఏం చేయాలి, అలాగే ఈ ఇరవయో విడత సాయాన్ని ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, మరి ఇరవయో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే పీఎం కిసాన్ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఆయన రాష్ట్ర ప్రభుత్వాల కంటే ముందుగా రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎప్పటికప్పుడు ఆయన డబ్బులైతే విడుదల చేస్తూ ఉంటారు. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులనైతే ఆయన విడుదల చేశారు. మరి పంతొమ్మిదో విడత గత వారం రోజుల నుంచి కూడా పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడినటువంటి రైతులు ఇంకా చాలామంది ఉన్నారని, మరి పంతొమ్మిదో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మన ఏపీలో తెలంగాణలో రెండిట్లో కలిపితే దాదాపు లక్షకు కోటికి పైగా రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా నిధులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క ప్రకటన అయితే చేసిందనమాట మనకు ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేశారు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయని చూస్తే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి డబ్బులు అయితే పడట్లేదు. మరి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోవాలి. ఒకవేళ ఈకేవైసీ చేసుకున్నా కూడా మీకు డబ్బులు రాకుండా ఉంటే మీ బ్యాంక్ అకౌంటు తప్పుగా నమోదైందా, లేకపోతే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదా అనే విషయాలను కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇదే ఈ రెండు కారణాలే ఉంటాయన్నమాట డబ్బులు పడకపోవడానికి. ఈ రెండు కూడా మీరు క్లియర్ చేసుకుంటే మీకు నేరుగా అకౌంట్లోకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల గురించి తెలుసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఆయన మాట్లాడుతూ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత డబ్బులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి మన ఏపీలో ఉన్న రైతుల యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ డబ్బులు ఈ డబ్బులు తీసుకోవడానికి రైతులకు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. మరి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకుని ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పూర్తయిపోయింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇరవయో విడతకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవయో విడతను ఏప్రిల్ నెలలో విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఏపీ ప్రభుత్వం కూడా Annadatha sukibhava పథకాన్ని ఏప్రిల్ నెలలో విడుదల చేస్తుంది. కాబట్టి మనకు ఏప్రిల్ నెలతో పాటు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవయో విడత అలాగే Annadatha sukibhava ఈ రెండు డబ్బులను కలిపి ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులకు యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి.
ఒకసారి మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా మన ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ ఇరవై విడత నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నట్లుగా డబ్బుల కోసం రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి పీఎం కిసాన్ కింద ఇరవై విడత నుంచి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మూడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. రైతులంతా ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండండి. ఇప్పుడు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత పడని వారు వెంటనే ఇలా చేసుకుని మీరు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి అప్డేట్ ద్వారా కూడా మీరు విషయాలు తెలుసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టి పెట్టుకొని రెండు రాష్ట్రాల రైతులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందండి. ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఇంకా పీఎం కిసాన్ పడకుండా ఉంటే మీరు rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు కనుక్కొని ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని తెలుసుకుని మీరు క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు ఇచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.